రేపు శనివారము, అలానే కాకుండా మనకు ekadashi కాబట్టి ఏంటంటేనండి బెల్లంతో ఇలా చేయండి. బెల్లంతో ఇలా చేస్తే చాలు, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీరు కుబేరులైపోతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే మనకు రేపు ekadashi తిథి ఉంది కదా, ఇది చాలా అద్భుతమైన తిథి అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. మన హిందూ మతంలో indira ekadashi తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడుతుంది. అంటే రేపు మనకు 28వ తేదీన శనివారము నాడు ekadashi కలిసి వచ్చింది. ఇలా రావటం చాలా విశేషం. ఇలా ekadashi వస్తే వెంకటేశ్వర స్వామికి మనం ఏంటంటే పూజలు చేస్తూ ఉంటాం, అలానే కాకుండా దీపారాధన చేస్తూ ఉంటాం కదా. ఇవన్నీ కూడా ఏంటంటే వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం నాడు ekadashi రావటం చాలా విశేషమండి. అలాగే తిరుమల శనివారాలు కూడా మనకు కలిసి వస్తున్నాయి కాబట్టి ఈ శనివారం రోజున indira ekadashi అలాగే తిరుమల శనివారాలు ఏర్పడుతున్నాయి కాబట్టి ekadashi రోజున పూజలు చేయటం వల్ల వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందవచ్చు. అలాగే ఏడాది indira ekadashi ఏంటంటే కనుక పితృపక్ష సమయాలలో వచ్చింది కాబట్టి ఇది చాలా శక్తివంతమైనది అన్నమాట. ఈ రోజున చేసే అంటే పూజల వల్ల కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే దీపారాధన వల్ల కావచ్చు, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకు కలుగుతుంది. పూర్వీకుల ఆశీర్వాదాలు కూడా మనతో ఉంటాయని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా పూజించుకోండి. ఇలా పూజించుకుంటే మీకు అష్టైశ్వర్యాలు సిద్ధించి ఇంకా మీ సుడి తిరిగిపోతుందన్నమాట. మనం ఏంటంటేనండి ఈరోజు ఖచ్చితంగా ఇంట్లో శనివారం రోజున ఇంట్లో స్త్రీలు అంటే పూజ చేసేవారు బ్రహ్మ ముహూర్తంలోనే లేచి చక్కగా ఉదయాన్నే అంటే 3 నుండి 5 గంటల మధ్య ప్రాంతంలో ఏంటంటే బ్రహ్మ ముహూర్తం అంటారు కదా, ఈ బ్రహ్మ ముహూర్తంలో మీరు లేచేసి చక్కగా ఏంటంటే పూజ చేసుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో ఒకవేళ పూజ చేయలేని వాళ్ళు ఉదయం 10 గంటల లోపే పూజ చేసుకోవాలండి. ఇలా పూజ చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ తర్వాత ఒకవేళ ఆ సమయాలలో కూడా మీకు కుదరటం లేదు అనుకుంటే సాయంత్రం 6 దాటిపోయిన తర్వాత పూజ చేసుకోవచ్చండి. అలా పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. స్త్రీలు తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఈ రోజున ఖచ్చితంగా స్నానం చేసేటప్పుడు ఆడవారు మగవారు ఎవరైనా సరేనండి కొంచెం పసుపుని వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉండే దౌర్భాగ్యం మొత్తం కూడా తొలగిపోతుంది, అదృష్ట ప్రాప్తి కలుగుతుంది. అలానే ఏంటంటే గడపకు పసుపు రాసుకొని కుంకుమతో బొట్టు పెట్టి ఇంటి ముద్దు ఖచ్చితంగా ముగ్గు వేసుకోవాలి. పూజ ప్రారంభించే ముందు అంటే ఇల్లంతా కూడా ఏంటంటే ఖచ్చితంగా అండి పసుపు నీళ్లను చల్లుకోవాలన్నమాట. అలానే ఏంటంటే పూజ గదిలో ఉన్న దేవుడి పటాలను కూడా శుభ్రం చేసుకోవాలి. కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత చక్కగా దేవుడి పటాలను అలంకరించుకోవాలి. మీ పూజ గది ముందు ఏంటంటే పద్మదళ అష్టం ముగ్గుని వేయండి. ఇలా వేస్తే చాలా మంచిది. ఇలా ఈ ముగ్గుని వేసేసి మనం పూజని అంటే ప్రారంభిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటం ఉంటుంది కదా, ఆ పటానికి మన దగ్గర ఉండే పుష్పాలను పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎర్రటి అంటే పుష్పాలను పెట్టేసుకుంటే స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి పటాన్ని నిండుగా ఇలా అలంకరించుకోండి. అంటే తులసి దళాలతో పువ్వులతో అలంకరించుకోండి. వెంకటేశ్వర స్వామి పటాన్ని తులసి అంటే మాలను కూడా మనం అంటే స్వీకరించవచ్చు. ఇలా కూడా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. స్వామివారి పటం ముందు అంటే పెట్టుకండి. ఇలా ఆడవాళ్ళు ఏంటంటే తులసి ఆకులను తెంచకూడదు కాబట్టి మగవారి చేత తులసి ఆకులను తెంచి ఆ తర్వాత వాటిని ఒక దండలాగా తయారు చేసేసి స్వామివారికి సమర్పిస్తే సరిపోతుందన్నమాట. ఇలా అలంకరించుకున్న తర్వాత ఏంటంటేనండి పూజ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మనము నార్మల్గా ఏంటంటే ఈరోజు పిండి దీపారాధన చేస్తే చాలా మంచిది, చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. అలాగే కాకుండా ఏంటంటే ఇలా పిండి దీపారాధన చేసుకోవటం వల్ల మనకు అదృష్టము, ఐశ్వర్యము, మన కోరికలన్నీ కూడా తీరిపోయి మనం కుబేరులాగా మారిపోవచ్చు అనమాట. పిండి దీపం అంటే పెట్టే అంత వీలు లేకపోతే నార్మల్గా దీపం పెట్టండి, కానీ తమలపాకు పైన ఈ దీపం పెట్టండి, లేదంటే రావి ఆకు పైన దీపం పెట్టుకోండి. అలా కూడా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, భోగ భాగ్యాలు కలుగుతాయన్నమాట. ఆ తర్వాత దీపం పెట్టేసుకుని స్వామివారి ముందు ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకుని ఇంకా ఆ తర్వాత మీరు ఈ బెల్లం పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. నార్మల్గా ఈ ఏకాదశులు అనేవి ఏంటంటే నెలలో 2 సార్లు వస్తాయి. 2 సార్లు కూడా మనకు శనివారంతో కలిసి వచ్చాయి కాబట్టి చాలా పవిత్రతను అంటే కలిగి ఉన్న ఏకాదశులు అనమాట. ఈ ఏకాదశులు చాలా శక్తివంతమైనది. రేపు మనకు ఇందిరా ఏకాదశి కాబట్టి పరమ పవిత్రమైనదండి. ఈ రోజున మనం పూజ చేసిన, స్వామివారికి తులసిమాలను సమర్పించిన, ఎర్రటి పుష్పాలతో అలంకరించుకున్న, అలానే ఒక చిన్న కొబ్బరికాయ కొట్టిన, ఆవునెత్తితో దీపారాధన చేసినా సరేనండి, మన కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మనకు ఆయన యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. అలానే ఏంటంటే కనుక మంచి శుభ ఫలితాలను కూడా మనం చూడవచ్చు. ఇలా మీరు దీపారాధన ఇవన్నీ చేసేసుకుని మీ వీలుని బట్టి ఏంటంటే ఉదయం 10 లోపు కూడా ఈ బెల్లం పరిహారం చేయొచ్చు. సాయంత్రం 6 గంటల సమయంలో కూడా ఈ బెల్లం పరిహారం చేయొచ్చు. ఇలా చేసిన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ముందుగా మీరు ఏంటంటే కనుక కొంచెం అంత బెల్లాన్ని తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదండి. మీ కోరికలు తీరక మీరు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎంత పెద్ద కోరికనైనా సరేనండి తీర్చేసుకోవడానికి, కోరికల నుంచి అంటే బయటపడటానికి, చిన్న కోరిక కావచ్చు పెద్ద కోరిక కావచ్చు ఏదైనా పర్వాలేదండి, తీర్చేసుకోవడానికి బెల్లం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా మీరేంటంటే ఇక్కడ చూపించే విధంగా ఇంత సైజులో ఉండే బెల్లాన్ని తీసుకోండి. తీసేసుకుని మనము అంటే స్వామివారికి బొట్టు పెడతాం కదా, అంటే కుంకుమ పసుపుతో బొట్టు పెడతాం. అలానే కాకుండా ఏంటంటే మనము ఇలా కుంకుమని తీసుకుని అందులో కొద్దిగా పచ్చకర్పూరం పొడిని కలిపి దాన్ని పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్తో ఏంటంటే బెల్లం పైన మీ కోరిక రాయాలన్నమాట. ఏ కోరికైనా పర్వాలేదు, అది తీరాలనేసి ఏంటంటే చక్కగా రాసుకోండి. చిన్న ముక్క బెల్లం తీసుకుంటే సరిపోతుందండి, పెద్దది తీసుకోవాలని రూల్ ఏమీ లేదనమాట. చాలా చిన్న బెల్లాన్ని ఇక్కడ చూపించే విధంగా ఇంత సైజులో ఉండే బెల్లాన్ని అయినా సరే తీసుకోవచ్చు. దానిపైన మీ కోరిక రాయండి, పసుపుతో మాత్రమే రాయండి. నార్మల్గా నీళ్ళ అంటే పసుపుని చేతిలో అరచేతిలో తీసుకుని అందులో కొంచెం 2-3 చుక్కల నీళ్లను పోసేసి ఉంగరపు వేలుతో మీ యొక్క కోరిక రాసేసి స్వామివారి పటం ముందు పెట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. ఎలాంటి కోరికైనా సరే తీరుతుందనమాట. కొంతమందికి ఉద్యోగం రావాలని కోరుకుంటే, కొంతమందికి ఏంటంటే కనుక పెళ్లి కావాలని కోరుకుంటుంది, కొంతమందికి ఏంటంటే సంతానం కలగాలని కోరుకుంటుంది. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే మంచి స్థాయిలో స్థిరపడాలి, అలానే కాకుండా మా జీవితం బ్రహ్మాండంగా ఉండాలి, మా జీవితంలో కష్టాలు ఉండకూడదని ఇలా ఏదైనా సరే కోరుకుంటూ ఉంటారు కదా. అలా ఒక కోరిక మీరు ఆ బెల్లం పైన రాసుకోండి. ఇలా రాసేసిన తర్వాత ఈ బెల్లాన్ని ఏంటంటే చక్కగండి కాసేపు ఉంచండి. ఇది నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లం చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది. కావున ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా వదిలేసి అనంతరం ఈ బెల్లాన్ని కొంచెం సేపు అంటే ఒక 11 నిమిషాల పాటు వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత దాన్ని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో పాతి పెట్టేసి రండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి అంటే శ్రీ మహావిష్ణు యొక్క రూపంలో మనం వెంకటేశ్వర స్వామిని భావించుకుని పూజించుకుంటాం, పరిహారాలు చేస్తాం కదా. ఇద్దరి యొక్క దయతో మన కోరిక ఖచ్చితంగా తీరటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనం కోటీశ్వరులాగా మారిపోతాము. కోరికలు అంటే తీరక చాలామంది ఇబ్బంది పడతారు కదండి. అలాంటి వాళ్లకు కోరికను తీర్చుకునే అంటే అవకాశం రేపు ఉందన్నమాట. ముఖ్యంగా ఈ ఇందిరా ఏకాదశికి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించుకోండి. బెల్లమే కదండి, అందరి ఇళ్లలో ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో బెల్లం ఉంటే చిన్న ముక్కని తీసేసుకోండి, చేసేసుకోండి. చాలా చిన్న ముక్క అండి, పెద్దది అవసరమే లేదనమాట. ఇలా తీసేసుకుని చేసేసుకుంటే కూడా మనకైతే ఫలితాలు బ్రహ్మాండంగా వస్తాయి. మన జీవితం అనేది మారిపోయి స్వామివారి యొక్క అనుగ్రహంతో మనం కోటీశ్వరులం అయిపోతామన్నమాట. ఇది చాలా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేసుకుంటే ఉదయం 10 లోపు చేయండి, లేదంటే సాయంత్రం 6 దాటిన తర్వాత 6 నుంచి 8 గంటల మధ్య ప్రాంతంలో కూడా మీరు ఈ యొక్క బెల్లం పరిహారాన్ని చేసుకోవచ్చు. అలా కూడా మీకంతా కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇప్పుడు చెప్పే ఈ యొక్క పరిహారం ఇది కూడా బెల్లానికి సంబంధించిందే. ఇదేంటంటే అష్ట దరిద్రాలను తొలగించుకునే పరిహారం, అష్ట ఐశ్వర్యాలను తెచ్చిపెట్టుకునే పరిహారం. అలానే కాకుండా ఏంటంటే మానవుడు దుఃఖాలతో దరిద్రాలతో అన్నీ కూడా అండి అనుభవించి అలసిపోతూ ఉంటాడు. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయో కూడా తెలియక బాధపడిపోతూ ఉంటాం కదా కొన్నిసార్లు మనం. అలా ఆ కష్టాల నుంచి మీరు బయటపడాలంటే ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. దీనికి కూడా పెద్ద బెల్లం అయితే అవసరం లేదు, చాలా చిన్న ముక్క, ఒక అంగుళం ముక్క బెల్లం అయితే సరిపోతుందన్నమాట. అంతకు మించి ఇంకా మనం ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరమే లేదనమాట. మీరు ఎప్పుడు చూసినా కష్టాలే అనుభవిస్తున్నారు, నరకాన్ని అనుభవిస్తున్నారు, ఎంత చేసుకున్నా కానీ మాకైతే కష్టాలు పోవటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఇలా ekadashi కలిసి వచ్చిన తిథి రోజున బెల్లంతో పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు సిద్ధశాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే బెల్లం చాలా పవిత్రమైన పదార్థం, బెల్లం శుద్ధి అయిన పదార్థం కాబట్టి బెల్లంతో ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ఐశ్వర్యం కూడా కలుగుతుందన్నమాట. కావున ఇలా బెల్లాన్ని తీసుకోండి. ఇలా బెల్లం తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇది ఇంట్లో ఆడవారు మగవారు ఎవరైనా చేయొచ్చండి. ఎవరు చేసిన ఫలితాలు అయితే వస్తాయి. ఎవరికైతే ఎక్కువగా దరిద్రాలు అనుభవిస్తున్నాము, ఎప్పుడు చూసినా మా జీవితంలో కష్టాలే, మాకు సుఖాలు లేవని బాధపడేవారు ఈ పరిహారం చేసుకుంటే మీరు కష్టాల నుంచి బయటపడతారు. మీరు కోరుకొని చక్కగా ఏంటంటే గనక సుఖాలను తెచ్చిపెట్టుకోగలుగుతారు. అంటే సుఖం అంటే ఇంట్లో కూర్చొని ఇంట్లో తిని పడుకోవడం ఇలాంటివి కాదండి. మనం కష్టపడుతూనే సుఖంగా ఉంటారు కదా కొంతమంది జీవితాన్ని మనం చూస్తాము. పనికి వెళ్తూనే ఏంటంటే వాళ్ళకున్న దాంట్లో వాళ్ళు తృప్తిగా హాయిగా కనిపిస్తూ ఉంటారు. మనం అలా ఉండం కదా. కొన్ని జీవితాలు ఏంటంటే కనుక ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక బాధ, ఏదో ఒక ఇబ్బంది, ఎవరికి చెప్పుకోలేము, ఎవరితో నన్ను చెప్పుకుంటూ చూసి నవ్వుకుంటారేమో, మాది ఇదంతా కూడా విని బాగైందంటారేమో అని మనం లోలోనే బాధపడిపోతుంటాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికండి, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావడానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు సిద్ధిస్తుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే చిన్న అంగుళం ముక్క బెల్లాన్ని తీసుకోండి. తీసేసుకొని పరిహారం చేసేసుకోండి, మంచి ఫలితం వస్తుంది.
ఇలా బెల్లాన్ని తీసుకుంటారు కదా, తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఎడమ చేతిలో పట్టుకోండి బెల్లాన్ని. పట్టేసుకుని దీనికంటూ పూజా కార్యక్రమాలంటూ ఏమీ లేదండి. ఈ పరిహారం సాయంత్రం పూట మాత్రమే చేసుకోవాలి. అలాంటప్పుడే ఫలితం వస్తుందన్నమాట. ఇలా సాయంత్రం ఎడమ చేతిలో బెల్లాన్ని తీసుకుని సంకల్పం చెప్పుకోండి. ఏ ఏ కష్టాలున్నాయి, ఎంత బాధపడుతున్నారో అదంతా కూడా ఏంటంటే చక్కగా మీరు ఆ బెల్లాన్ని చేతిలో పట్టుకుని మీరు అంటే పిడికిలు బిగించి సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత కొంచెం చీకటి పడిన తర్వాత చేసుకోండి ఈ పరిహారం. ఇలా చీకటి పడిన తర్వాత బయటికి వెళ్ళి కూడా మీ అంతకు మీరు చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో చేసుకుని కూడా బయటికి వెళ్ళేసి ఏంటంటే వేప చెట్టు మొదట్లో పడేయొచ్చు. అలా కూడా ఫలితాలు అయితే బ్రహ్మాండంగా వస్తాయి. మన జీవితం మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం పడుతుంది, మన శని అంతా కూడా పోతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనకు దైవ అనుగ్రహం కలుగుతుంది. మనం ఎలాంటి ఇబ్బందిని అయితే మనం ఎదుర్కొంటున్నామో, ఎంత బాధ అయితే మనం పడుతున్నామో, అలానే కాకుండా ఎన్ని కష్టాలను మనం అనుభవిస్తున్నామో, మనలోనే మనం ఎంత కుమిలిపోతున్నామో అవన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. బాగా కలిసి వచ్చే పరిహారం అండి. ఖచ్చితంగా అయితే ఇది సిద్ధిస్తుంది. అలానే కాకుండా మంచి శుభ ఫలితాన్ని కూడా ఇస్తుందన్నమాట. కావున ఈ విధంగా మీరు చెయ్యండి. చేస్తేనే కదా మనకు ఫలితం వస్తుంది. ఆ స్వామివారిపై ఏంటంటే భారం వేసేసుకుని మీరు తప్పకుండా అంటే పాటించండి. ఇలా కనుక పాటించుకున్నట్టయితే బాగుంటుందన్నమాట. ఇలా సంకల్పం చెప్పుకుని తల చుట్టూదా 3 సార్లు తిప్పి ఆ బెల్లాన్ని ఏంటంటే వేప చెట్టు మొదట్లో పడేయండి. కానీ ఎవరు లేని ప్రదేశంలో మాత్రమే ఆ బెల్లాన్ని పడేయండి. మీరు పడేసి వచ్చిన తర్వాత ఆ బెల్లాన్ని అంటే పక్షులు తిన్నా, లేదంటే కనుక ఆ బెల్లాన్ని చీమలు ఏవి తిన్నా మనకు అవసరం లేదు, ఎవరైనా తీసుకున్నా పర్వాలేదు. కానీ మనం మాత్రం వీరు తీసుకున్నారు వారు తీసుకున్నారు ఏం చేస్తారో ఇలా చూడకూడదనమాట. పడేసి వచ్చిన తర్వాత ఇంకా దాని గురించి మనం మర్చిపోవాలి, ఇంకా దాని గురించి మనం ఆలోచించకూడదు. ఇంటికి వచ్చిన తర్వాత కాలు చేతులు కడిగేసుకుంటే సరిపోతుందనమాట. మనకుండే ఇబ్బందులన్నీ కూడా ఏంటంటే ఒక్క రాత్రిలోనే వెళ్ళిపోతాయి. మనకి ఎంత కష్టం ఉన్నా సరే ఆ కష్టం నుంచి మనం బయటపడగలుగుతాం. ఎంత భరించక మనం దరిద్రాలను అనుభవిస్తున్నా సరేనండి, వాటి నుంచి మనం ఒక రాత్రిలోనే బయటికి రాగలుగుతాం. రాత్రికి రాత్రి బ్రహ్మాండమైన ఫలితం చూడటానికి అవకాశం అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఆయన యొక్క దయతో మన జీవితం అనేది తప్పనిసరిగా మారటం ఖాయం. కాబట్టి ఈ విధంగా చేయండి. ఎందుకంటే మనకు తిదివార నక్షత్రం బాగున్నప్పుడు మనం ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుందండి. ఇబ్బంది అనేది ఉండదనమాట. ఏదైనా సరే మన నమ్మకంతో చేయాలి. భగవంతుడి అంటే మనం భగవంతుడి యొక్క నామాన్ని తీసుకొని చేస్తున్నాం కాబట్టి, ఆయన పేరును మనం తలుచుకొని చేస్తున్నాం కావున మనకు ఫలితాలు బాగానే వస్తాయి, ఇబ్బందులు అయితే ఏమి ఉండవు. ఈ బెల్లం పరిహారం మనం రెండవది చెప్పుకున్నాం కదా. ముందుది ఏంటంటే కనుక కోరికల్ని తీర్చుకుని చెప్పుకున్నాం. రెండవది ఏంటంటే కనుక మన దరిద్రాలను, మన కష్టాలను, మన కన్నీళ్లను మనం తీర్చుకోవడానికి చెప్పుకున్నాం. ఇదైతే ఏంటంటే ఒక రాత్రిలోనే ఫలితం వస్తుంది. కోరికల పరంగా ఏంటంటే కనుక 24 గంటలు గడిచిన తర్వాత ఫలితం వస్తుందండి. ఈ రెండు పరిహారాలు అయితే మనకు చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీరు నార్మల్గా మీ ఇంట్లో అంటే ఖచ్చితంగా అండి రేపు శనివారం కదా, ఏకాదశి తిథి ఉంది కదా, ఇలా ఏంటంటే స్వామివారికి మీరు తులసి మాలను సమర్పించకపోతే ఒక కనీసం 5 తులసి దళాలనైనా సరే సమర్పించండి. అలా సమర్పించటం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆయన యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇప్పుడు మనకు అంటే తిరుమల శనివారాలు అనేవి నడుస్తున్నాయి కదండి. ఇవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవండి. కాబట్టి ఏంటంటే మనము ఈరోజు పిండి దీపారాధన చేస్తాం కదా, 5 ఒత్తులను వేసి దీపం పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఆ ఫలితాలను చూసి మనం ఆశ్చర్యపోతాము. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఆ తర్వాత ఈరోజు మనకు ekadashi శనివారం ఉంది కాబట్టి ఒక రాగి చెంబు నిండా నీళ్లను పోసి పూజ గదిలో పెట్టుకుని పూజ చేసుకునేటప్పుడు ఇక ఆ పూజ ప్రారంభించే ముందుగా ఏంటంటే గణపతిని పూజించుకుని ఆ తర్వాత ఈ రాగి చెంబు నీళ్ళని ఏంటంటే కనుకనండి మన పూజ గదిలోనే పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా అంటే మనం నీళ్ళని పెట్టుకొని స్వామివారిని పూజించుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఎప్పుడు కూడా ఏంటంటే మన పూజ గదిలో రాగి చెంబు నిండా నీళ్లు అంటే పెడుతూ ఉండాలి. అవి చాలా పవిత్రంగా భావిస్తారు. ఆ నీటిని ఏంటంటే మనము చక్కగా తీర్థంలాగా కూడా తీసుకోవచ్చు. ఆ నీటిని ఏంటంటే స్నానం చేసే నీటిలో కూడా మనము అంటే పోసేసుకొని వాడుకోవచ్చు. అలానే కాకుండా ఆ నీళ్లను మొత్తం ఇంట్లో చల్లేసుకోవచ్చు. ఇలా కూడా మనకు ఫలితాలు అయితే అధికంగా వస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. అలానే ఈరోజు దీపారాధన, ధూపము, నైవేద్యము ఇవన్నీ కూడా ఏంటంటే మనకు అష్టైశ్వర్యాలను సిద్ధించి మన జీవితాన్ని మారుస్తాయని మనకు పండితులు చెబుతున్నారు.